గాన గంధర్వ sp balasubrahmanyam విగ్రహాన్ని తెలంగాణ రవీంద్ర భారతిలో ఏర్పాటు చేయాలని సినీ అభిమానులు, కొంతమంది సినీ ప్రముఖులు ప్రయత్నం చేశారు. అయితే తెలంగాణకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆ విగ్రహ ఏర్పాటును అడ్డుకున్నారు. ఆంధ్రాకి చెందిన వ్యక్తుల విగ్రహాలు తెలంగాణలో అనేకం ఉన్నాయని, ఇప్పుడు మళ్ళీ బాలుగారి విగ్రహం ఎందుకని, తెలంగాణ గీతం పాడమన్నా బాలుగారు పాడలేదని బాలుగారి పట్ల అసహనం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ఎన్టీఆర్ విగ్రహం పెడతానంటున్నారు. తెలంగాణకు సంబంధించిన పోరాట యోధుల విగ్రహాలు, తెలంగాణ ప్రముఖ రాజకీయ నేతల విగ్రహాలు పెట్టండి. ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు ఇక్కడ ఎందుకు, ఇప్పటికే చాలా ఉన్నాయని తెలంగాణకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు మాట్లాడడం ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. బాలుగారు ఒక ప్రాంతానికి పరిమితమయ్యే వ్యక్తి కాదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా ఒక ప్రాంతానికి పరిమితమయ్యే వ్యక్తి కాదు. అలాంటి గొప్ప వ్యక్తుల విగ్రహాలు ఏ ప్రాంతంలోనైనా పెట్టొచ్చు. ఉదాహరణకి ఎస్పి బాలు గారు తెలుగువాడైనప్పటికీ తమిళనాడులోని ఓ రోడ్డుకి ఆయన పేరు పెట్టి కీర్తించారు. అలాంటిది తెలుగులో గొప్ప గాయకుడు, ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన విగ్రహం తెలంగాణలో పెడితే అభ్యంతరం ఏంటని మరికొంతమంది ప్రశ్నిస్తున్నారు. నిజంగా ఇలాంటి గొప్ప వ్యక్తులు తెలుగువారు అవ్వడమే మనకి గొప్ప గర్వకారణం. విగ్రహం పెట్టే దగ్గర ఆలోచించటం ఏమాత్రం సమంజసం కాదు. తెలంగాణ వాళ్ళకి ప్రాంతీయ అభిమానం బాగా పెరిగిపోయిందని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు.